Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఇక చూస్తారు కదా, మా పిల్లలు వాళ్ళ తాతయ్య వచ్చేసరికి ఎలా వెళ్ళి ఎలా ఉరికి మరి బైక్ అయితే ఎక్కేస్తున్నారు. మేము వచ్చి బస్ దిగామన్నమాట. హైదరాబాద్ నుండి బస్ దిగి చాలాసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము. ఆలోపు పిల్లలకైతే జ్యూస్ తాపిచ్చి ఇక టిఫిన్ కూడా హోటల్కి వెళ్ళి దోశ అయితే తినేసామన్నమాట. మేము దోశ తింటుంటే నాన్న ఫోన్ చేశాడు, వచ్చానమ్మని. ఇక తినేసి వచ్చేసామన్నమాట. ఇక నాన్న వచ్చాక ఇక మళ్ళీ దట్టీలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. కొంచెం లోపలికైతే వెళ్ళాలన్నమాట. ఇది దేవరకొండ ఫ్రెండ్స్. అయితే ఇక్కడనే అనమాట నా కాలేజ్ మొత్తం ఇక్కడనే ఫైవ్ ఇయర్స్ అయితే ఇక్కడనే గడిచిపోయింది. కాలేజ్ డేస్ చాలా బాగుంటుంది, స్వీట్ మెమరీస్ అనమాట. ఫ్రెండ్స్ అందరితో కలిసి తిరిగిన ఏరియా అనమాట ఇదైతే. మాకు ఇక్కడ ఈ ఊర్లో అయితే చాలా స్వీట్ మెమరీస్ అయితే ఉంటాయన్నమాట. అంతేకాకుండా మా పిల్లలు డెలివరీ అయిన హాస్పిటల్ ఇది. చూపిస్తున్నాను మా పిల్లలకు, చెప్తున్నాను మమ్మీ మీరు ఇందులోనే పుట్టారని. ఇంకా మా చిట్టితల్లి అయితే చెప్తూ నవ్వుతూ ఉందనమాట. అవునా మమ్మీ, అవునా మమ్మీ అంటుంది. అవును మమ్మీ అని చెప్పాను. ఇద్దరు పిల్లలు డెలివరీ అయితే అందులోనే అయ్యిందనమాట. అది చూపిస్తున్నాను మా పిల్లలకి. ఇంకా జస్ట్ కొంచెం ముందుకెళ్తే మనమైతే తీసుకోవచ్చు అనమాట. దట్టీలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ అంతా సంత ఉంటుంది అనమాట. రోడ్డెమ్మట అన్నీ ఉంటాయి, కూరగాయలు అలాగే చిన్న చిన్న సామాన్లు అన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడైతే అన్ని షాప్స్ ఉంటాయి అన్నమాట. పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్, గిన్నెలు, బట్టలు అన్నీ ఈ ఏరియాలో ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇక్కడైతే దట్టీలు అయితే కట్టారు. ఇక్కడ నుంచి ఇక స్టార్ట్ అవుతుంది అనమాట. మనకి సామాన్లు అంగడి అంతా ఇటు సైడ్ ఉంటుంది. కూరగాయల వెజిటేబుల్ అయితేనేమో ఇంకా అటు సైడ్ వేరే సైడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తం గిన్నెలు ఇవన్నీ ఇటు సైడ్ ఉంటాయి అనమాట. ఇక్కడ బట్టలు చాలా బాగుంటాయి. ఇది ఇక్కడ సుధా మ్యాచింగ్ సెంటర్ ఉంది కదా, అందులో అయితే డ్రెస్సులు అయితే చాలా బాగుంటాయి. మేమైతే ఎప్పుడు అందులోకి వచ్చి తీసుకునే వాళ్ళం బట్టలు ఏమన్నా కావాలన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడైతే చూస్తూ ఉన్నారు వేరే వాళ్ళైతే. ఇక దట్టీలు అయితే ఇక్కడ నుంచి మొత్తం స్టార్ట్ అనమాట. మనం కింది వరకు వెళ్ళొచ్చు. ఈ ఏరియాలోనే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ టైం అయితే మేము దట్టీలు తీసుకోవడం మాకైతే తెలియదు. మొక్కుకున్నాం కదా దేవుడికైతే ఇక మొక్కు చెల్లించాలి కాబట్టి అయితే వచ్చి వాళ్ళైతే చూస్తున్నారు. వాళ్ళు చూస్తుంటే అయితే మేమైతే చూస్తున్నాం అనమాట. చూద్దాం, రేటు కూడా కనుక్కుంటున్నా అన్నాడైతే. నాకైతే ఏమీ తెలియదు, ఎంత రేటు ఉంటుంది ఏమీ తెలియదు అనమాట. ఫస్ట్ టైం కదా. ఇక్కడైతే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇదైతే సైజ్ అయితే చిన్నది అంట, అడిగితే చెప్తూ ఉన్నారనమాట. ఇందులో సైజులు ఉంటాయి మనకి, పీర్ల సైజుని బట్టి మనం తీసుకోవచ్చు. పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. కాకపోతే రేటు మాత్రం ఘోరంగా చెప్తున్నాడు అనమాట ఇతను. అంటే ఇంకా మనం బార్గెనింగ్ చేసుకోవాలి, మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. విలేజ్లలో అయితే కొంచెం తగ్గుతారు, అంటే మనం మాట్లాడే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. మనం మనం అడుక్కోవాలన్నమాట. అంటే ఇంత అంత కాదు ఇంత అంటే చాలా ఉంటాయన్నమాట. ఇది కాకపోతే ఇంకో షాపు అంతే కదా. వాళ్ళకి పడితే ఇస్తారు, మనకు పడితే మనం తీసుకుంటాం అంతే కదా.
ఇక్కడైతే ఎక్కువ గ్రీను రెడ్ అనమాట, రెండే కలర్లు ఉన్నాయి, రెండే కలర్లు ఉంటాయి అనుకుంటా. కాషిమా అంటాం కదా, అది ఎక్కువైతే రెడ్ కలర్లో ఎక్కువ తీసుకుంటున్నారు అనమాట జనాలు అయితే. నాన్న కూడా రెడ్ తీసుకుంటా అన్నాడు, అంటే రెడ్ తీసుకుందాం అన్నాడు అనమాట. నేనే మొక్కుకున్న మొక్కు అయితే నాదే, కాకపోతే నాకైతే తెలియదు, జస్ట్ మొక్కుకో మొక్కుకోవడం మాత్రమే నా వంతు అయినట్టు అయ్యిందనమాట. అంటే నాకు తెలియదు అనమాట దట్టీల గురించి అయితే పెద్దగా అయితే ఏం తెలియదు. అందుకే నాన్న వచ్చాడనమాట. వచ్చి ఇక నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇక నాన్న కూడా వచ్చి తీసుకొని వెళ్దామని, ఇక నాన్న అయితే తెలుసు కాబట్టి నాకైతే తెలియదు. ఇక వాళ్ళైతే చూస్తున్నారనమాట. ఇక మేము కూడా చూస్తూ ఉన్నాము. దట్టీలు అయితే సైజుని బట్టి ఉంటాయన్నమాట. మనము చెప్పులు అయితే విప్పి తీసుకోవాలి, ఎందుకంటే దేవుడి వస్తువులు కాబట్టి మనం చెప్పులు అయితే చెప్పులు అయితే ఇప్పేసామన్నమాట. ఇప్పి ఇక పైకి వెళ్ళి చూసుకుంటున్నాం అనమాట. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అయితే చూపిస్తూ ఉన్నారు. మొత్తం ఇలా మెరుపుతో అయితే ఉందన్నమాట. పైన వచ్చేసి అమ్మవారి విగ్రహం లాగా ఇట్లా పులి అవన్నీ ఉన్నాయన్నమాట. చూశారు కదా, ఇలా ఉంది, బాగున్నాయి అన్నమాట అన్నీ అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ రేట్లు బాగా చెప్తున్నారు. కాకపోతే క్లాత్ కూడా కొంచెం పల్చగానే ఉంది, కొంచెం రేట్లు కూడా ఎక్కువ చెప్తున్నారు అనమాట. ఇక చూస్తూ ఉన్నాము, చూద్దాం పడితే ఇది తీసుకుందాం అన్నట్టయితే. కాకపోతే అంతగా నచ్చలేదనమాట. సర్లే అని ఇక కొంచెం ముందుకైతే వెళ్ళాము. రేట్ కూడా ఎక్కువ చెప్తున్నారు, సైజు కూడా కొంచెం చిన్నగానే ఉంది. ఇక సర్లే కొంచెం పెద్ద సైజు తీసుకొని వేరే దగ్గరికి వెళ్దామని ఇక ముందుకైతే వెళ్తున్నాం. ఇంకా ముందులో అయితే చాలా షాపులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనమైతే తీసి చూసుకోవచ్చు అనమాట. మనకు ఒక కాడ కాకపోతే ఇంకో దగ్గర తీసుకోవచ్చు. ఇదైతే వెల్వెట్ క్లాత్ ఏమంటారు కదా, అది చాలా బాగుంది. కాకపోతే రేటు కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట వాటివైతే. వేరే వాళ్ళు ఇక్కడ ముస్లిం వాళ్ళైతే తీసుకుంటున్నారు ఈ షాప్లో, వాళ్ళు తీసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఎలా ఉన్నాయో చూద్దాం. రేట్లు అయితే బాగున్నాయి ఇక్కడైతే. అన్ని దట్టీలు అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. పీర్ల దట్టీలు కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయన్నమాట షాప్ దగ్గర అయితే. ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నాము. రెడ్ కలర్లో కూడా ఇది అన్నీ చూడ చూసారు కదా. మనకైతే కలర్స్ అయితే ఎక్కువ రెడ్ గ్రీన్ అనమాట. మనము ఏది అనుకుంటే అది తీసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళైతే ఇవి తీసుకుంటున్నారు, ముస్లిం వాళ్ళు కదా, ఇవన్నీ తీసుకుంటారనమాట వాళ్ళైతే. మనమైతే దట్టి మొక్కుకున్నాం కాబట్టి దట్టి అయితే తీసుకుందాం. ఇక్కడైతే మనకి ఇందులోనే కలర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయన్నమాట. సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో ఉన్నాయి, ఇంకా చాలా చాలా కలర్లో ఉన్నాయన్నమాట. బ్లూ కలర్లో ఉన్నాయన్నమాట. అంటే వాటి మీద పెయింటింగ్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉందన్నమాట. చాలా బాగున్నాయి అన్నమాట. మనకు నచ్చింది తీసుకోవచ్చు మనము. కొన్నిటికి కిందంగా ఉన్నాయి కదా మెరుపులు, అవి లేవు. కొన్నిటికైతే ఉన్నాయి, అవి ఉంటే చాలా బాగుంటుంది. కొన్ని షాపులలో అయితే అవి లేవన్నమాట. ఈ కిందంగా లేస్ అనేది గ్రీన్ కలర్ అండ్ గోల్డ్ కలర్లో ఉంటుంది కదా, అది ఉంటే కొంచెం లుక్ అనిపిస్తుంది. పీరు కూడా కట్టినప్పుడు బాగుంటుంది అనమాట. మాకైతే ఈ గోల్డ్ షైనింగ్ వచ్చేది బాగా నచ్చింది అనమాట నాకైతే. అంటే పీరుకి కడితే కూడా కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది అనిపించింది నాకైతే. ఇది నచ్చింది. మీకు కూడా ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా చూశాను నేనైతే, నాకైతే ఇది బాగా అనిపించింది. నాన్నకి నాకైతే ఇది నచ్చింది.
ఇది తీసుకుందామైతే అనుకున్నాము. ఇందులోనే కొంచెం పెద్ద సైజ్ లాగా తీసుకుందామని అనుకున్నాం అనమాట. ఇదైతే నచ్చింది, ఇది బాగుందనమాట. గోల్డ్ కలర్లో and white and silver and blue కలర్లో ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. మనకు పెయింటింగ్ అయితే చాలా బాగా అనిపించింది. పీరు కట్టినా కూడా మంచిగా ఉంటుంది అనమాట. అంటే ప్రత్యేకంగా కనిపిస్తుంది. గోల్డ్ మస్తుగా ఉంది కాబట్టి మస్తు షైనింగ్ వస్తుంది. ఇంకా పీరుకి పెట్టినా కూడా మస్తుగా కనిపిస్తుంది అనిపించింది నాకైతే. అది నచ్చింది నాకైతే. సర్లే అని అయితే అదైతే పక్కకి పెట్టేసామన్నమాట చూద్దామని. ఇక మిగతా ఎక్కడన్నా ఏమన్నా ఉన్నాయా అని వేరే షాప్లో ఇలా చూద్దామని అయితే వచ్చాము. అదైతే నచ్చింది. ఇక్కడికి వచ్చాక ఇవన్నీ ఏంటివేంటివో ఉన్నాయన్నమాట. గవ్వలు పూసలు ఉన్నాయి. ఇవైతే నాకైతే తెలియదు, ఈ ఏరియాకైతే ఎక్కువ రాము, మనకి ఇవైతే తెలియదు కాబట్టి. ఎక్కువ లంబడి వాళ్ళు కట్టుకుంటారు కదా ఏ వస్తువులు, ఇవన్నీ వాళ్ళు తీసుకుంటారు అనుకుంటా. అవి ఉన్నాయి ఎక్కువ, పూసలు గజ్జెలు ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. ఇక్కడ కూడా చూద్దామని వెళ్తుంటే వాళ్ళైతే పిలుస్తూ ఉన్నారనమాట. వాళ్ళకన్నా మేము తక్కువకి ఇస్తాం రండి రండి అని పిలుస్తూ ఉన్నారనమాట. వాళ్ళు మూ రెండు వందలకి ఇస్తే మేము మూడు వందలకి అంటే వాళ్ళు ఆయనైతే సిక్స్ హండ్రెడ్ అలా చెప్పాడనమాట లాస్ట్కి. వీళ్ళైతే ఇక మేము త్రీ హండ్రెడ్కే ఇస్తామని చెప్పారు. కాకపోతే దట్టీలు అయితే అస్సలు బాగా లేవండి ఇక్కడ, క్వాలిటీ బాగాలేదు, అసలు పెయింటింగ్ కూడా బాగా లేదనమాట. చూసాము, ఇక్కడైతే పూసలు ఉన్నాయి. మనకైతే నల్ల పూసలు అయితే మన వాళ్ళైతే వాడుకుంటారు. ఇంకా వైట్ కలర్ ఇవన్నీ దేనికి వాడుకుంటే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉంటాయి కాబట్టి మనకు తెలియదు, కాకపోతే వాడుకునే వాళ్ళకైతే తెలుసు. చూశారు కదా, ఇలా ఉన్నాయన్నమాట ఇక్కడ దట్టీలు అయితే. నాకైతే అసలు నచ్చలేదు ఇవి. మీకు ఏమైనా నచ్చితే చెప్పండి. అసలు అంటే నాకు అవి బాగా అనిపించింది. ఇది ఇది క్లాత్ కూడా చాలా పల్చగా ఉంది, చూశాను, అంతగా అనిపించలేదు. కింద కూడా బార్డర్ లేస్ లేదు. ఇంకా సర్లేదు అంత నచ్చలేదని ఇక రేట్ కూడా అడగలేదు, నేను వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ అదే నచ్చింది కాబట్టి అదే పక్కకెట్టమన్నాం కాబట్టి మళ్ళీ ఇదే తీసుకుందామని అయితే వచ్చాము. దీనికైతే ఇట్లా గోల్డ్ లేస్ కూడా వేసి ఇచ్చారు, చూసారు కదా. లేని వాళ్ళకైతే వేసి ఇస్తున్నారనమాట. అంటే కొన్నింటికి గోల్డ్ లేస్ అనేది లేదు, అది లేకపోతే వాళ్ళే వేసి ఇచ్చేస్తున్నారు అనమాట. మనకు అప్పటికప్పుడే కావాలంటే దేనికి కావాలన్నా మనకి ఇచ్చేస్తున్నారు. ఇంకా తీసేసుకున్నాం అనమాట. అదైతే నాన్నకైతే గ్రీన్ కలర్ది నచ్చింది, అది చాలా మందంగా ఉంది, కాకపోతే రేటు కూడా చాలా ఎక్కువే అనమాట. ఇక మేమైతే అది నచ్చింది, ఇక అదైతే తీసేసుకున్నాము. లాస్ట్కి అయితే అదైతే తీసుకున్నాము. వెళ్ళాక మళ్ళీ పీరు కట్టాక చూపిస్తాను. అయిపోయింది, ఇక తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు చూశారు కదా, వాళ్ళ తాతయ్య బండి మీద హ్యాపీగా వెళ్తున్నారనమాట. ఫుల్ హ్యాపీ అనమాట. ఊరికి వెళ్తున్నామంటే ఊరికి వెళ్తున్నామని ముందు చెప్పామంటే ఇక ఆనందమే ఆనందం అనమాట వాళ్ళకి. ఇదే అనమాట మా ఊరికి వెళ్ళే దారి. ఈ దారి ఏమంటే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా బండ్లు ఉన్న వాళ్ళు అయితే బైక్ల మీద వెళ్తారు, లేదంటే నడుచుకుంటూ వెళ్ళాలి. బస్సులు అయితే పెద్దగా ఉండవు మా ఊరికి, ఉండేది ఒకే బస్సు, అది ఒక టైం ఒక పూట వస్తుంది అంతే. బస్సులు కూడా ఏమీ లేవు, నడుచుకుంటూనే వెళ్ళాలన్నమాట. ఇక బైక్లు ఉన్నాయి కాబట్టి సరిపోతుంది, లేకపోతే ఇంతే అనమాట. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అబ్బా ప్లీజ్. మీ సపోర్ట్ నాకైతే చాలా అంటే చాలా అవసరం. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.